సోమవారం రోజు ఇరవై ఆరవ తారీఖున ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణ దీక్షకు జరుగుతున్న సందర్భంగా ఆ కార్యక్రమానికి పెద్దలు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు హాజరవుతున్నారు. సిడబ్ల్యూసి మెంబర్ అయినటువంటి మాజీ మంత్రివర్యులు మాజీ పిసిసి అధ్యక్షులు రఘువీరారెడ్డి గారు నిర్వహిస్తున్న ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి కూడా యువత, నిరుద్యోగులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు అందరూ కూడా తమ భాగస్వామ్యం వహించి ఈ ఆంధ్రప్రదేశ్ను పునర్నిర్మించుకుందామని చెప్పి ఈ పోరాటాన్ని మొదలు పెట్టబోతున్నాం. దీన్నే ఎన్నికల శంఖారావంగా కూడా భావిస్తూ రా జరగబోయే ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీని ప్రతి ఒక్కరూ ఆదరించి ఈ పార్టీ వస్తేనే, కాంగ్రెస్ పార్టీ వస్తేనే ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో పునర్నిర్మాణం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా లభిస్తుంది, ఆంధ్రప్రదేశ్ రాయలసీమకు ఉత్తరాఖండ్కు ప్రత్యేక ప్యాకేజ్ సాధించుకొని పురోభివృద్ధి చెందడానికి దోహదపడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మనకు తెలుసు, మనకందరికి కూడా ఈ పది సంవత్సరంలో అటు తెలుగుదేశం పార్టీ, ఇటు జగన్ పార్టీ కూడా ఈ ఆంధ్రప్రదేశ్ను ఏ విధంగా కూడా అభివృద్ధి చెందకుండా వీరు నిరోధించిన వ్యక్తులు వీళ్ళిద్దరు కూడా. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా అమలు పరిచినట్టయితే యువతకు ఉద్యోగ అవకాశాలు, పారిశ్రామికవేత్తలకు పరిశ్రమలకు నెలకొల్పడానికి ఎన్నో రకాల అవకాశాలను కల్పిస్తున్న వారం అవుతాం. యువతకు నిరుద్యోగం నుంచి బయటికి తీసుకురావడానికి ఎన్నో ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఆవశ్యకత అవసరం ఉంటుంది ఇక్కడ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే ప్రతి ఒక్కరు కూడా ఈ పునర్నిర్మాణ పోరాట దీక్షను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
జరగబోయే బహిరంగ సభకు ఖర్గే గారికి సోనియా గాంధీ పిలుపు మేరకు మరి షర్మిలమ్మ గారు పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగినది కనుక మరి ఆ సభకు శ్రీశైలం నియోజకవర్గం నుంచి తండోపతండాలుగా జనాలతో కదిలి వెళ్ళి ఆ సభను సక్సెస్ చేయాలని మీడియా ముఖంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మీ అందరికీ తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్.